మనం మనం కొట్టుకునేందుకబ్బా అని చెప్పి దేవినేని అవినాష్ వాళ్ళ మామగారు మామ ఎవరు సంథింగ్ ఒక బంధువుతో నాని వాళ్ళ మనిషి మాట్లాడాడు.
హ్మ్.
వీళ్ళ మామ ఎవరు మాట్లాడుకుని మన ఇద్దరం కలిసి మొత్తం ఆస్తులు తగలేసుకోవడం ఎందుకు, పదిహేను వందలు ఇద్దాం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు పదిహేను వందలు పదిహేను వందలే ఇచ్చారు, కాంప్రమైజ్ అయ్యి ఇచ్చారు పదిహేను వందలు.
గొడవ లేదు. హ్మ్. కాంప్రమైజ్ అయ్యారు. హ్మ్.
ఇలా డబ్బులు మిగిలింది అనుకున్నారు కానీ ఆ పదిహేను వందలు ఇచ్చేటప్పటికి అక్కడ దెబ్బ కొట్టింది.
హ్మ్.
ఇప్పుడు ముద్ర మునుగోడు చూసాం కదా మనం మన కళ్ళ ఎదురుకుండా, మూడు వేల రూపాయలు ఇద్దరు ఇచ్చారు ముందు.
ఒకసారి ఆ కక్కుర్తి కూడా దెబ్బేత్తది. హ్మ్. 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 హ్మ్.
ఆ మూడు వేల ఇదే మూడు వేల రూపాయలు బీఆర్ఎస్ ఇచ్చింది, నాలుగు వేల రూపాయలు కోమటిరెడ్డి ఇచ్చాడు.
హ్మ్. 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 అవును.
అది జనంలోకి వెళ్ళిందని వీళ్ళు ఐదు వేలు ఇచ్చారు, ఇంకో రెండు వేలు ఇచ్చారు.
హ్మ్. అదే. అవును. అయిపోయింది.
ఇతను ఇంకొక రెండు వేలు ఇవ్వడానికి రెడీ అయ్యాడు, ఆరు వేలు చేయడానికి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇతను డబ్బుల్ని ఆపిచ్చేశారు.
హ్మ్. అదే ఆ రాజకీయాలుంటాయి.
అంటే అది అట్లాంటివి ఉంటాయి, స్పాట్లో అడ్డుకోరు.
హ్మ్. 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 అవును. ఒక రకంగా ఇదంతా ఒక దాడైతే, మీడియాను వాడుకునే విషయంలో అంటే వాళ్ళు టీడీపీ సానుభూతి పరులు అనుకోవచ్చు, jagan వ్యతిరేకులు అనుకోవచ్చు. సునీత గాని ఆహ్, లేదంటే షర్మిల గారు గాని, ఆర్‌కేకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఒక బ్రహ్మాస్త్రం. ఎందుకంటే సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు వచ్చి కూర్చొని మాట్లాడడం. వాళ్ళు చెప్పే నిజాలా కాదనేది సెకండరీ. వాళ్ళు చెప్పే ఎంతవరకు jagan మీద ఎఫెక్ట్ అవుతాయి అనేది మాత్రం చాలా కీలకం. ఆ విషయంలో వైసీపీ గాని, jagan గారు గాని కాస్తంత మీడియా వాడుకోవడంలో రాంగ్ స్టెప్ అనేసారు.
అంటే వీళ్ళు వాడుకుందామన్నా ఏం చెప్తారు వీళ్ళు? ఇప్పుడు బేసిక్ సమస్య ఏంటంటే ఏమవును దానికి ఏం చేస్తాడు, దానికి ఇతను ఏం చేయగలడు, ఇతను దానికి కౌంటర్ చెప్పాలా, అంత సుదీర్ఘంగా ఏమని చెప్తాడు బేసిక్గా?
హ్మ్. పబ్లిక్‌లోకి ఒక మెసేజ్ అయితే పంపించారు కదా! ఏం జరిగింది ఆ ఆ రోజు అనేది. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు క్రైమ్లో సస్పెన్స్ థ్రిల్లరు బాగుంటుంది కానీ ఏం లేదు ఆఫ్టర్ ఆల్ అంటే ఏముండదు.
హ్మ్. అంతే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని రమణ చనిపోయాడు, రైలు ప్రమాదంలో చనిపోయాడు, రైలు ప్ర ప్రమాదం జరిగింది అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు జనంలో నేరేషన్ ఏం క్రియేట్ చేశారు, దేవినేని రమణని చంద్రబాబు చంపించేశాడు అని ఒకటి, కాంగ్రెస్ వాళ్ళు చంపించేశారు అని ఒకటి.
హ్మ్. హ్మ్.
రైలు భోగి ఒకదాని మీద ఒకటి ఎక్కి పడి చనిపోతే బేసిక్గా అది అట్లాంటిది ఒక నేరేషన్.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేకపోతే చంద్ర రాజశేఖర రెడ్డి చనిపోయింది ఉంది, రిలయన్స్ వాడు చంపించేశాడు, ఇది ఒక నేరేషన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు jagan అదే క్రియేట్ చేశాడు, దాన్ని అవతల వాళ్ళు ఏం చేయలేకపోయారు, అంతే కదా, కాంగ్రెస్ ఏం చేయలేకపోయింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇలాంటి క్రైమ్లో నిజం ఎవరికి అవసరం లేదు,
హ్మ్.
ప్రచారమే బాగుంటుంది, హాయిగా ఉంటుంది, లేకపోతే కాబోలు అన్నట్టుంటుంది,
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కాబోలు అన్నట్టుంటుంది.
హ్మ్.
ఇప్పుడు రాజీవ్ గాంధీ.
అంతే. హ్మ్.